హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీగా సింపుల్గా కందదుంపతో బచ్చల కూరేసి పులుసు ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూసండి. అది ఆవు పిండేసి అమ్మ చేసినట్టుగా నేను ఒకసారి ఇలా తయారు చేశానండి. చాలా టేస్టీగా ఉంది. నేను చేసే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ముందు అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. బచ్చల కూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అదిని కందదుంపల్ని ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసి చిన్న చింతపండు వేసి ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆవపిండి కోసం ఒక కళాయిలోకి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, బియ్యం కలిపి వేయించుకొని అది కూడా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర కోసం స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో నూనె పోసి వెల్లుల్లి రెమ్మలు పోపులు వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. అదే కార్తీక మాసాలు అనుకోండి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసుకోకూడదు. ఒక ఇప్పుడైతే కార్తీక మాసం లేదు కాబట్టి నేను ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా వేసాను అనమాట. బచ్చల కూర కూడా వేసేసి కాస్త మగ్గనివ్వాలి. ఇది కొంచెం ఉడకబట్టిన తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ దుంప ముక్కల్ని శుభ్రంగా ఒకసారి మెదిపేసానండి, చిన్న చిన్న ముక్కలుగాన. ఆ ముక్కలు కూడా వేసేసి ఒకసారి మొత్తంగా కలుపుకొని కొంచెం చింతపండు పులుపు వేసుకోవాలి. పులుపు ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా చింతపండు పులుపు వేసి కొద్దిగా నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. అయితే ఇందులో చిన్న బెల్లం ముక్క వేసానండి, కాకపోతే ఆ వీడియోని తీయలేదు. ఇక్కడ చిన్న బెల్లం ముక్క అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాల పాటు ఉడికితే సరిపోద్దండి. ఇలా అంతా ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఆవ పిండిని కూడా కొద్దిగా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు వేసానండి నేనైతేనే. అది ఈ కందదుంప అనేది గౌరమ్మ దగ్గర పెట్టాను కదండి, ఆ దుంపనైతే ఈరోజు కూర వండాను అనమాట. చూసారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి.